Action speak louder than words. 10,000 నోటి మాటల కన్నా చేసి చూపించిన ఒకే ఒక్క చర్య ఎంతో మేలు అన్నారు మన పెద్దలు. అలాగే ప్రభుత్వాలు కూడా పరిపాలనను గాడిలో పెట్టాలి అంటే ఎన్ని జీవోలు ఇచ్చినా సాధ్యం కాని పని పవర్ఫుల్ మినిస్టర్ గనక రంగంలోకి దిగితే అది 1000 జీవోలతో సమానమైన ఫలితాన్ని ఇస్తుందట. ఏపీలో ఓ యువ మంత్రి అచ్చంగా ఇదే సూత్రాన్ని ఫాలో అవుతున్నారట. ఆయన రంగంలోకి దిగటంతో యావత్ ప్రభుత్వంలోనే కదలిక వచ్చినట్లయిందట. ఒకే ఒక్క టూర్తో ప్రభుత్వ ఎజెండానే సెట్ చేసినట్టుగా అయిందంట. మరి ఒకేసారి ఇన్ని మార్కులు కొట్టేసిన ఆ మంత్రి ఎవరు? ఆయన పవర్ఫుల్ యాక్షన్ ఏంటి?
వ్యవస్థను మార్చడానికే మేము అధికారంలోకి వచ్చాం. మాతో పనిచేయగలవారే మాతో ఉండండి, లేదంటే తప్పుకోండి. ఇందులో మొహమాటాలు గాని భేషజాలకు గాని తావే లేదు. ఈ మాటలో నేరుగా అనలేదు గాని ఏపీ యువ మంత్రి నారా లోకేష్ తీసుకున్న ఒకే ఒక్క యాక్షన్తో ఈ మెసేజ్ టీడీపీ క్యాడర్ మొత్తానికి వెళ్లిపోయిందట. ఆయన శ్రీకాకుళం జిల్లాలో సడన్ గా పర్యటించిన అంశం అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. ఎలాంటి ఆర్భాటం లేకుండా, ఎలాంటి ప్రోటోకాల్ మర్యాదలను పట్టించుకోకుండా, అవసరమైనంత సెక్యూరిటీని కూడా పెట్టుకోకుండా స్లమ్ ఏరియాలో ఉన్న ఓ ఉన్నత పాఠశాలను సందర్శించారు యువ నాయకుడు నారా లోకేష్. ఉరుములేని పిడుగుల నారా లోకేష్ అనూహ్యంగా ప్రత్యక్షమవడంతో స్థానిక ఎమ్మెల్యే, అధికారులు, టీడీపీ క్యాడర్ మొత్తం అవాక్కయ్యారు. బాలయ్య సినిమాలో డైలాగ్ లాగా మంత్రి నారా లోకేష్ శ్రీకాకుళంలో పర్యటించారు. స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ కు ఫోన్ చేసి, నీ నియోజకవర్గానికి వచ్చా, నీ మున్సిపల్ పరిధిలోని ఉన్న ఇక్కడే ఓ పాఠశాల దగ్గర ఉన్న రండి అంటూ లోకేష్ ఫోన్ చేశారు. ఉదయాన్నే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నుంచి అలాంటి ఫోన్ కాల్ వస్తుందని ఊహించని ఎమ్మెల్యే గొండు శంకర్ ఆశ్చర్యం నుంచి తేరుకోలేకపోయారు. ఆదరాబాదరగా శంకర్ అక్కడికి చేరుకుని లోకేష్ తో పాటు పాఠశాల సందర్శనలో పాలు పంచుకున్నారు. భారీ వర్షాన్ని లెక్క చేయకుండా కనీసం మాట మాత్రమేనా చెప్పకుండా లోకేష్ రావడంతో స్థానిక టీడీపీ నాయకులు, అధికారులు బిజీ బిజీ అయిపోయారు. లోకేష్ అలా ఊడిపడటం ఊహించని ఎమ్మెల్యే శంకర్, సారీ సార్, మీరు రావడం మాకు తెలియదు అని నీళ్లు నమిలేసరికి, నోనో, నా స్టైల్ ఇలానే ఉంటుందని, ఏమీ ఫీల్ కావద్దని లోకేష్ భుజం తట్టారట. అంతేకాదు, మంత్రి పర్యటన గురించి ఇంటెలిజెన్స్ కు తెలియకుండా స్థానిక పోలీసులకు మాత్రమే తెలియడంతో అటు పోలీసు బాసు గుర్రుగా ఉన్నారట. మొత్తానికి మంత్రులకు, ఇతర ఎమ్మెల్యేలకు ఎవరికీ లోకేష్ పర్యటన వివరాలు తెలియకుండా కావాలని గుట్టుగానే ఉంచడం ఇప్పుడు ఏపీ ప్రభుత్వ వర్గాల్లో ప్రకంపనలు పుట్టిస్తోంది. లోకేష్ పర్యటన పూర్వాపరాలు, ఆ తర్వాత ప్రభుత్వ పనితీరులో దాని ప్రభావం వంటి అంశాలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారుతున్నాయి. విజయనగరం జిల్లా పాతర్లపల్లిలోని పాఠశాలలో గోడ కూలి ఓ విద్యార్థి మరణించడం, మరో విద్యార్థి పరిస్థితి విషమంగా మారిన ఘటన లోకేష్ కు విశాఖలో ఉన్నప్పుడే తెలిసిందట. దాంతో ఆయన విజయనగరం వెళ్లాలనుకున్నారు. కానీ అనుకోకుండా టూరు మార్చేసుకుని అప్పటికప్పుడు శ్రీకాకుళానికి కాన్వాయిని మళ్లించారు. పాతర్లపల్లి ఘటనను దృష్టిలో ఉంచుకున్న లోకేష్ తనకు అప్పటికప్పుడు అందిన మరో సమాచారంతో సిక్కోలు నగరంలో ఎంటర్ అయ్యారు. కనీస వసతులు కరువై స్లమ్ ఏరియాలో శిథిలావస్థలో ఉన్న ఓ ప్రభుత్వ పాఠశాల భవనాన్ని ప్రవేశించారు. సడన్ గా మంత్రి లోకేష్ రావడంతో అక్కడి ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది, స్కూలు విద్యార్థులు అవాక్కయ్యారు.
అనుకోకుండా యువ మంత్రి ప్రత్యక్షం కావడంతో పసిపిల్లలు ఆనందంలో మునిగిపోయారు. అధికారులు కన్ఫ్యూజన్ కు గురయ్యారు. ఎవరికి ఎలా రెస్పాండ్ కావాలో తోచలేదు. శ్రీకాకుళంలోని ఎచ్చెర్ల వీధిలో గల మున్సిపల్ ప్రాథమిక పాఠశాలకు నారా లోకేష్ చేరుకున్నారన్న వార్త ఒక్కసారిగా నగరంలో వ్యాపించింది. భారీ వర్షానికి వెరవకుండా లోకేష్ తడుస్తూ రావడం తీవ్రమైన ఆసక్తి రేపింది. పాఠశాలలోకి ఎంటర్ కావడంతోనే దాని కండిషన్ ఏంటి అనేది పూర్తిగా అర్థమైపోయింది. టాపు కూలిపోతూ, పెంకులు లేచిపోతూ, గోడలు నీటికి నానిపోయి ఎప్పుడు పడిపోతాయో తెలియకుండా ఉన్న భయానకమైన పరిస్థితి. వర్షం కారణంగా స్కూలు ఆవరణలోనే నీళ్లు నిలిచిపోయిన వైనం, పైనుంచి వర్షపు నీరు కారుతున్నా అక్కడే పిల్లలంతా చదువుకోవాల్సిన పరిస్థితి. ప్రభుత్వ పాఠశాల ఉన్న యథాతథ స్థితిని విద్యామంత్రిగా లోకేష్ సంపూర్ణంగా ఆకళింపు చేసుకున్నారు. కూలడానికి సిద్ధంగా ఉన్న పాత భవనాల్లోనే ఉపాధ్యాయులు ఉండడం, పాఠాలు చెప్పడం చూసి షాక్ తిన్నారట. ఆ స్కూల్ చూశాక విద్యాశాఖలో తీసుకురావాల్సిన మార్పులపై ప్రభుత్వ ప్రతినిధిగా లోకేష్ కు పూర్తి క్లారిటీ వచ్చినట్లయింది అంటున్నారు. ఇక రాజకీయంగా జిల్లా టీడీపీ కార్యకర్తని లోకేష్ టూర్ డైలమాలో పడేసిందట. లోకేష్ నగరంలోనే ఉన్నారని ఆయన చేరుకున్న తర్వాత గ్రూపుల్లో వైరల్ కావడంతో నాయకులు తెగ కన్ఫ్యూజన్ కి గురయ్యారు. మీడియాకు సైతం సమాచారం లేకపోవడం విశేషంగా చెప్పుకుంటున్నారు.
ఒకరోజు ఎవరికి చెప్పకుండా, మీకెక్కడ తెలుసో నాకు తెలియదు కానీ ఎవరికి చెప్పకుండా నేను అనుకున్న పాఠశాలలకు వెళ్తాం జరిగింది. ఈరోజు కూడా నియోజకవర్గంలోకి వచ్చిన తర్వాతనే గౌరవ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి మీ నియోజకవర్గంకి వచ్చాను, ఫలానా పాఠశాలలోకి వెళ్తున్నానని చెప్తాం జరిగింది. మీడియా మిత్రులు మీకు కూడా తెలుసు, మీకు కూడా లాస్ట్ మినిట్ ఇన్ఫర్మేషన్ వచ్చి ఉండదు. ఇది ఎందుకు చేస్తుంటే వాస్తవాలు తెలుసుకోవాలి. ఏ ఆశయాలతో అయితే మేము పాలసీస్ అన్ని రూపొందిస్తున్నా అది పాఠశాలకు వచ్చి కదా అమలు అవుతుందా లేదా, ఉపాధ్యాయుల ఆలోచన ఏంటి, ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్య ఎట్లా అందించాలి, వాళ్ళతో కూడా నేను ఈరోజు డిస్కస్ చేస్తాను జరిగింది. ముందు ముందు ఈ కార్యక్రమాన్ని నేను కొనసాగిస్తాను.
నారా లోకేష్ తన మార్కుకు శ్రీకాకుళం నుంచే శ్రీకారం చుట్టారన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. తన పర్యటనలో ఆకస్మిక రహస్య తనిఖీలు ఉంటాయని లోకేష్ చెప్పకనే చెప్పారన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఆయన టూరు అధికారులకు పరోక్ష హెచ్చరిక సూచిస్తోందని ఉపాధ్యాయులు గుసగుసలాడుకుంటున్నారు. అంతేకాదు, ఆయన పర్యటన ఉంటుందని పార్టీ కార్యకర్తలు అలర్టుగా ఉండాలని పలువురు భావించినా ఆయన పర్యటన ముగిసేదాకా కేంద్ర రాష్ట్ర మంత్రులు గాని జిల్లా అధికారులు గాని అక్కడకు చేరుకోకపోవడం సీనియర్ నాయకుల్లో, ప్రభుత్వ ఉన్నతాధికారుల్లో కలకలం రేపుతోంది. పాఠశాల అవస్థను చూసి లోకేష్ అసహనాన్ని వ్యక్తం చేశారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు అందులోనే పాఠాలు బోధించడం, మధ్యాహ్న భోజనం అక్కడే కానిచేయడం వంటి తతంగాన్ని, అందుకు దారితీసిన పరిస్థితులను చూసి లోకేష్ ఆశ్చర్యపోయారట. అక్కడి పరిస్థితులపై ఉపాధ్యాయులతో, విద్యార్థులతో ముచ్చటించారు. పిల్లల స్టాండర్డ్స్ తెలుసుకోవడానికి కాసేపు టీచర్ అవతారం కూడా ఎత్తారు. ఆయన ఇంటరాక్షన్తో విద్యార్థులంతా ఆనందం వ్యక్తం చేయడం విశేషం. మొత్తానికి విద్యాశాఖలో గూడు కట్టుకున్న అసలు పరిస్థితిని మంత్రి స్వయంగా ఆరా తీయడం మాత్రం ఆ స్కూల్కే కాక మొత్తం రాష్ట్ర విద్యారంగానికే మంచిదైంది అంటున్నారు. త్వరలోనే విద్యారంగానికి సంబంధించి ఖచ్చితమైన మార్పులు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయంటున్నారు.
ఇక లోకేష్ టూర్లో ఇంటెలిజెన్స్ వర్గాలకు ముందస్తు లీకులు ఉన్నప్పటికీ వారు కూడా ఎక్కడా బయటకు పొక్కకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. మీడియాకు సైతం ఆ విషయం అందకుండా చూశారు. అందువల్లే లోకేష్ కు వాస్తవ స్థితి బోధపడిందని, అది రాష్ట్ర విద్యా వ్యవస్థకు ఖచ్చితంగా మేలు చేస్తుందన్న అభిప్రాయాలు విశ్లేషకుల్లోనూ వినిపిస్తున్నాయి. తన పర్యటన ద్వారా మంత్రులైనా ప్రభుత్వాధికారులైనా క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యల పరిష్కారం కోసమే పనిచేయాలి తప్ప ప్రోటోకాల్ మర్యాదలకు ప్రయారిటీ ఇవ్వకుండా, రాజకీయపరమైన అంశాల్లో తలదూర్చకుండా ప్రజలు తమకు అప్పగించిన బాధ్యతల విషయానికే పరిమితం కావాలని లోకేష్ చెప్పకనే చెప్పినట్లయింది అంటున్నారు. లోకేష్ వ్యవహారశైలిని చూసిన పలువురు స్థానికులు మాత్రం ఇతను ఇంత స్పీడా, రాజకీయాల్లో ఇలాంటోళ్లు ఉండాల్సిందేనని, ఇతను అసలైన మొగాడని పరిపరి విధాల చెలుక్తులు విసురుతున్నారు. మరి ప్రజల్లో పెరిగిన ఈ అంచనాను లోకేష్ కాపాడుకుంటారా? లోకేష్ ఆలోచనానుసారం మంత్రులు, అధికారులు నడుచుకుని విద్యాశాఖ లక్ష్యాలు సాధిస్తారా? వేచి చూడాలి.